హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పెన్షనర్లకు మోదీ సర్కారు భారీ శుభవార్త, 7500కి పెరుగుతున్న పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక చాలా ఏళ్ళుగా భారత్లో కార్మిక సంఘాలు, పెన్షనర్ గ్రూపులు ఈపీఎస్ 95గా పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ అమౌంట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇక జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 2014లో 1000 రూపాయలుగా నిర్ణయించిన మినిమం పెన్షన్ అమౌంట్ను అప్డేట్ చేయలేదు. ఈ డిమాండ్లను పరిష్కరించడానికి పార్లమెంటరీ కమిటీ ఈ స్కీము థర్డ్ పార్టీ రివ్యూకి పిలుపునిచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ మరింత పెరిగే ఛాన్స్ అయితే ఉంది. 1995లో ప్రారంభించిన ఈపీఎస్ 95 అనేది రిటైర్ అయిన తర్వాత ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే స్కీము. ఇది కనీసం 10 ఏళ్లుగా పెన్షన్ ప్లాన్కు కాంట్రిబ్యూట్ చేసే ఈపీఎఫ్ఓ సభ్యులకు ప్రయోజనాలను అందిస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితం నిర్ణయించి 1000 రూపాయల మినిమం పెన్షన్ ఇప్పుడు ఏమాత్రమూ సరిపోదని ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీ బస్వరాజు బొమ్మె నేతృత్వంలోని పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖను కోరింది. EPS third party evaluation independent expert నిర్వహించాలని కమిటీ పిలుపునిచ్చింది. ఈ రివ్యూ స్కీము అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ను సూచించే లక్ష్యంతో జరుగుతుంది. 30 ఏళ్లలో ఇలాంటి రివ్యూ జరగటం కూడా ఇదే మొదటిసారి. 2025 చివరికి పనులు పూర్తి చేయటం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక కమిటీ రిపోర్టు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని కూడా హైలైట్ చేసింది. 2014 నుంచి జీవన వ్యయం ఎన్నో రెట్లు పెరిగింది, కానీ పెన్షన్ మొత్తం అలాగే ఉందని తెలిపింది. ఈ అంశాన్ని అత్యవసర భావనతో పరిగణించి కనీస పెన్షన్ పెంచాలని ప్యానెల్ మంత్రిత్వ శాఖను కోరింది. ఇక 2020లో కనీస పెన్షన్ 2000కు పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీకి తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దాన్ని తిరస్కరించింది. 2024-25 బడ్జెట్కు ముందు ఈ ఆలోచన మళ్ళీ చర్చకైతే వచ్చింది. ఈ ఏడాది ప్రారంభంలో రిటైర్డ్ ఈపీఎస్ 95 ఉద్యోగులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి పెన్షన్తో పాటు డిఆర్ఎస్ అలవెన్స్ పెంచాలని కోరారు. ఇక వారి డిమాండ్లను పరిశీలిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పెరుగుతున్న ఖర్చులను తట్టుకునేందుకు రిటైర్మెంటు చేసిన వారికి సహాయం చేయటానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా 7500 పెన్షన్ను డిమాండ్ చేస్తున్నాయి. ఇక థర్డ్ పార్టీ రివ్యూకు పిలుపు లక్షలాది మంది ఈపీఎస్ 95 పెన్షనర్లలో ఆశ కలిగిస్తుంది. జీవన వ్యయాలు పెరుగుతున్న పెన్షన్ మొత్తంలో పెరుగుదల భారీ ఉపశమనం అందిస్తుంది. 2025 చివరి నాటికి గుడ్ న్యూస్ వినిపించే అవకాశం అయితే ఉంది.